నమస్తే సార్, మీ పేరండి?
వరదారెడ్డి.
వరదారెడ్డి గారు ఏం చేస్తుంటారు సార్ మీరు?
వ్యవసాయమే.
సార్, మీది ఒంగోలు నియోజకవర్గంలోకి వస్తుంది.
అవును అవును.
సార్, ఎలక్షన్స్ రాబోతూ ఉన్నాయి. రాబోయే ఎలక్షన్స్లో మీ నియోజకవర్గం నుంచి పోటీ చేసే అభ్యర్థులు తెలిసే ఉంటుంది. ఎమ్మెల్యే స్థానానికి దామచర్ల జనార్దన్ రావు గారు టీడీపీ నుంచి, అలానే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ysrcp నుంచి పోటీ చేస్తున్నారు. వాళ్ళిద్దరిలో ఎవరు గెలిస్తే మీ నియోజకవర్గ అభివృద్ధి బాగుంటుందని మీరు అనుకుంటున్నారండి?
జనార్దన్ గెలిస్తేనే బాగుంటుంది. ఆయన ఏం చేయలే అసలు. ఏ నాలుగు మడతలు గెలిచాడు. వాసు వాసు బాలినేని వాసు ఏమీ చేయలే అసలు. మా ఊరికి కూడా రాలేవాడు అతను అసలుకి.
సార్, రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు వేల పద్నాలుగు ముందు మీ ఊరు ఎలా ఉంది సార్ అభివృద్ధి పరంగా కానీ లేదంటే ఏదైనా విషయాల్లో కానీ?
అన్ని ట్యాంకులు కట్టించాడు, అన్నీ చేశాడు. ఆయన అసలు ఏమీ చేయలే. ఆయన అసలు ఏమీ చేయలే. ఆయన గుర్రాల పందాలకు పోయాడు. అది బాలినేని అది అసలు ఏమి చేయలే. ఆయన ఊరకు గెలిచాడు, ఇంటికాడ కూర్చున్నాడు, అంతే అంతే.
ఇప్పుడైతే అభివృద్ధి అంతా బాగుందండి
బాగుంది, చాలా బాగుంది. ట్యాంకులు కట్టించాడు, మంచి నీటి పైపులు చేస్తున్నాడు, ఇంటింటికి కొళాయిలు ఇస్తున్నాడు, అన్ని పనులు బాగా చేస్తున్నాడు ఈయన. అవును, జనార్దన్ గెలిస్తేనే బాగుంటుంది మాకు.
సార్. మరి ఒంగోలు పార్లమెంట్ పరిధిలో అభివృద్ధి అభ్యర్థులు కూడా మీకు తెలిసే ఉంటుంది కదా. సిద్ధా రాఘవరావు గారు ఇంతకుముందు అటవీ శాఖ మంత్రి, రవాణా శాఖ మంత్రిగా చేశాడు ఆయన టీడీపీ నుంచి. అలానే మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు ysrcp నుంచి చేస్తున్నారు. మరి వాళ్ళిద్దరు ఎవరు గెలిస్తే మీ ఒంగోలు జిల్లా అభివృద్ధి బాగుంటుంది అనుకుంటున్నారండి?
మాకు ఈయనే మీ కోమిటిశెట్టే సిద్ధ సిద్ధారామరావు గారు ఆయనే.
చంద్రబాబు నాయుడు గారి పనితీరు మీద మీ అభిప్రాయం ఏంటండి?
బాగుంది బాగుంది. అందరికీ డ్వాక్రాలు ఇచ్చాడు, పింఛన్లు ఇచ్చాడు, అన్నీ బాగా ఇచ్చాడు. అందుకని ఆయనే మనకు, ఆయనకే ఓట్లు వేస్తాం కూడా మేము. అది
మరి జగన్ గారి పరిస్థితి ఏంటండి సరే?
జగన్ అంతా రౌడీజం, అది రౌడీజం. అది వాడు వస్తే అందరు తన్నుకుంటాం, అంతే అంతే.
Thank you sir.